ఏమైంది నీకు? హలో సార్, అడిగేది మిమ్మల్ని, ఏమైంది చెప్పు మమ్మీ. ఇంకా లేదు. అవును మమ్మీ, ఇంకా లేదు. మమ్మీ, నేనేం చిన్నపిల్లని కాదు, నాకంతా తెలుసు. I will deal, you don't worry. Okay okay, అవగానే ముందు నీకే ఫోన్ చేస్తాను. అప్పటి వరకు నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకు. ఏమైందయ్యా బాబు?
కొంచెం టెన్షన్గా ఉంది సులు.
టెన్షన్ నీకెందుకు? ఉంటే గింటే నాకుండాలి. అయినా మగ పుట్టుకు పుట్టి ఆ మాట అనడానికి నీకు సిగ్గుగా లేదా?
అలా కొట్టినట్టు మాట్లాడకు సులు, కొంచెం సాఫ్ట్గా మాట్లాడవా?
చెప్, నేను ఇక్కడికి ఎన్ని కలలతో వచ్చానో నీకు తెలుసా? ఛ! అయినా నీకు నేనేం అన్యాయం చేశానని నాకింత ద్రోహం చేశావు? నా ఫ్రెండ్ ఎర్రతోలనల్ని ఎప్పుడూ చెప్తూ ఉండేది, మనం పెళ్లి చేసుకోబోయే అతనికి మగతనం ఉన్నట్టు డాక్టర్ సర్టిఫికెట్ తీసుకుని రమ్మనాలి, అప్పుడే ఆడవాళ్ళకి సేఫ్టీ అని. అది ఎంత ముందు చూపుతో ఆలోచించిందో నాకిప్పుడు అర్థమైంది. ఇంత జరిగాక ఇంకెవ్వరూ నన్ను పెళ్లి చేసుకోరు, ఇంక నాకు చావే గతి.
ఎందుకు సులు అంత డిసప్పాయింట్ అవుతావు? ఇప్పుడు ఏమైందని?
ఏమీ అవ్వలేదనే స్వామి, జరగాల్సిన కార్యం జరగలేదుగా.
ఈరోజు టెన్షన్లో ఇలా అయింది, రేపు కూడా ఇలాగే అవుతుందని ఎందుకు అనుకుంటున్నావు సులు?
ఎక్స్క్యూజ్ మీ, రేపటి వరకు వెయిట్ చేసే ఓపిక నాకు లేదు. ఈ రాత్రికే జరిగిపోవాలి.
అది కాదు సులు,
కావాలంటే ఇంకో పది నిమిషాలు టైం తీసుకో.
అది కాదు సులు, నేను చెప్పేది కాస్త.
నువ్వేం చెప్పినా వినే స్థితిలో నేను లేను. నన్ను కన్విన్స్ చేయాలని చూడకు ప్లీజ్. ఇప్పుడు టైం ఎంత అయింది? అయ్యా బాబు, నిన్నే అడుగుతున్నాను, ఇప్పుడు టైం ఎంత అయింది?
Eleven fifteen,
నేను నీకు ఎంత టైం ఇచ్చాను?
ten minutes.
అంటే నేను ఇచ్చిన టైం కంటే అరగంట ఎక్కువైంది కదూ. ఇంకెంతసేపు నాకు ఈ తొక్కలో వెయిటింగ్?
శోభనం గదిలో చాలామంది మగాళ్ళు నాలా టెన్షన్తో ఏం చేయలేకపోతారట.
నోర్మయ్, ఏ ఏదో చెప్పాడు నీకు?
పుస్తకాల్లో చదివాను సులు.
అదే పుస్తకాల్లో భార్యాభర్తలకి ఇదే రాత్రి ఎంతో మధురంగా ఉండి మరుపురాని రాత్రిగా ఉండిపోతుందని రాసుంటారే, అది చదవలేదా సార్ తమరు?
అది కాదు సులు.
ఇప్పుడు నువ్వు ఇంకేం మాట్లాడుకో. సమర్థించుకోవాలని చూస్తే నాకు పిచ్చి కోపం వస్తుంది. నువ్వు కూడా నా ఫ్రెండ్ బసంతి భర్తలాంటి వాడివేమోనని నాకు డౌట్గా ఉంది.
ఏ డౌటు?
అతనిలాగే నువ్వు మగాడివి కాదని.
నువ్వు అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు సులు, నేను అలాంటి వాణ్ణి కాదు.
కాకపోతే ఇక్కడ ప్రూవ్ చేసుకో మరి.
అది కాదు సులు,
నో మోర్ ఆర్గ్యుమెంట్స్. నీకు ఇంకా ఎంత టైం కావాలో చెప్పు.
అలా టైం పెట్టకు సులు, నేను ఇంకా భయపడిపోతాను.
అదంతా నాకు తెలీదు. నీకు ఇంకో అరగంట టైం ఇస్తున్నాను. అప్పుడు కూడా ఇదే సీన్ రిపీట్ అయిందనుకో, ఏం జరుగుతుందో చెప్పను, చేసి చూపిస్తాను.
సులు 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 ప్లీజ్ సులు, ఎక్కడికి వెళ్తున్నావు?
కాస్త ఆగు, నీకే తెలుస్తుంది.
ఇంత చిన్న మ్యాటర్కి అంత పెద్ద గొడవ చేస్తున్నావేంటి?
ఇది చిన్న మ్యాటరా? నీకొక విషయం తెలుసా? మా ఊళ్ళో ఓ పెళ్లి కావాల్సిన హీరో లాంటి కుర్రాడికి అందం, చదువు, డబ్బు, మంచి మర్యాద, వినయం, తెలివితేటలు ఇలాంటి ఎన్నో గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి. కానీ అతన్ని ఏ అమ్మాయి పెళ్లి చేసుకోవట్లేదు. ఎందుకో తెలుసా? వాడికి నీలాగే మగతనం లేదు. ఇప్పుడు చెప్పు, ఇది చిన్న మ్యాటరా పెద్ద మ్యాటరా?
ఏంటి సులు, నేను అలాంటి కాదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
చెప్తే సరిపోదు, ప్రూవ్ చేసి చూపించు.
గట్టిగా అరవకు సులు, బయట ఎవరైనా వింటారు.
వినపడాలని ఇంత గట్టిగా అరుస్తున్నాను. బయటికెళ్ళి టీవీ ఛానల్స్ వాళ్ళందరినీ పిలిచి నువ్వు మగాడివే కాదని నిజం చెప్పి నీ నిజ స్వరూపం బయట పెడతా. అంతేకాదు, ఇక నుండి నాలాంటి అమ్మాయిలకి ఇలాంటి అన్యాయం జరగకుండా మా ఊరి ఎంపీ ఉడతల లింగబాబు గారితో చెప్పి వచ్చే పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో మగతనం బిల్లు పెట్టమని చెప్తాను.
ప్లీజ్ సులు, టూ మినిట్స్ ఆగు, నేను చెప్పేది విను సులు.
దేనికి? ఇప్పటిదాకా నేను చేసింది అదే కదా. వస్తా.
సులు, బయటికి వెళ్ళి నా పరువంతా తీసేస్తుందేమో.